విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో నిందితుల మూడో రోజు విచారణ ముగిసింది. మరింత సమాచారం మా ప్రతినిధి ఓబులేసును అందిస్తారు. ఓబులేసు, మూడో రోజు విచారణలో వెలుగులోకి వచ్చిన విషయాలేంటి?
ఆ పేలుళ్ల కుట్ర కేసు నిందితులైనటువంటి సిరాజ్ సమీర్ల మూడో రోజు విచారణ కొద్ది సమయం కిందట ముగిసింది. ఈ మూడో రోజు విచారణ కూడా విజయనగరం పోలీస్ శిక్షణ కళా కళాశాలలో ఉదయం నుంచి ఆ ఇప్పటి వరకు కొనసాగింది. ఈ రోజు కూడా నిన్న మధ్యాహ్నం నుంచి ఎవరైతే ఢిల్లీ నుంచి ఎన్ఐ అధికారులు ఈ విచారణకు ప్రవేశించారో ఆ అధికారులే ఈ మూడో రోజు కూడా ఇప్పటి వరకు దర్యాప్తు కొనసాగించారు. అయితే నేటి మూడో రోజు దర్యాప్తులో రెండు కీలక అంశాలు వెలుగులోకి వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఆ హైదరాబాద్ లో రహీం సంస్థను ఏర్పాటు చేసినటువంటి ఈ సిరాజ్ సమీర్లు ఈ విజయనగరంతో అంటే తెలుగు రాష్ట్రాలతో పాటు మరో రెండు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల్లో కూడా పేలుళ్లకు ఆ కుట్ర పన్ని రెక్కి నిర్వహించినట్లు అధికారులు ఈ మూడో రోజు విచారణలో గుర్తించారు. ఇందులో ఆ తెలంగాణ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తో పాటు కూడా ఆ ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో కూడా రెక్కి నిర్వహించినట్లు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ లోని విజయనగరాన్ని ఎంపిక చేసుకోక మిగిలిన రెండు మిగిలిన మూడు రాష్ట్రాలు ఏదైతే ఢిల్లీ, తర్వాత ముంబై, బెంగళూరు ఉన్న ఈ ప్రాంతాల్లో ఏ నగరాల్ని పేలుళ్ల కుట్ర కోసం ఎంపిక చేసుకున్నారు, ఏ ప్రాంతాల్లో రెక్కి నిర్వహించారన్న విషయంపై సిరాజ్ సమీర్ల నుంచి పూర్తి సమాచారం ఈ దర్యాప్తు అధికారులకు అందనట్లు తెలుస్తుంది. ఈ విషయంలో వారిద్దరు కూడా ఆచితో తమకు తెలియదు, గుర్తు లేదు, లేదా మర్చిపోయామనే అటువంటి సంబంధ సమాధానాలతో వాళ్ళ సిరాజ్ సమీర్లో దర్యాప్తు అధికారులకు చెప్పినట్లు తెలుస్తుంది. ఇంకా మరో కీలకమైన విషయానికి వస్తే ఈ ఉగ్రవాద సంస్థ శిక్షణ కార్యక్రమాలకు తీసుకెళ్లి తర్వాత ఈ సిరాజ్ కు దఫాదఫాలుగా ఆర్థిక సహాయం అందించిన ఆ తెలుగు రాష్ట్రాల్లోని విశాఖకు చెందిన ఆ విశ్రా రెవెన్యూ అధికారి ఒక విశ్రాంతి రెవెన్యూ అధికారిగా గుర్తించి ఆయన రెవెన్యూ అధికారిగా రిటైర్డ్ రెవెన్యూ అధికారిగా చెప్పినట్టు ఆయన వ్యక్తిగత వివరాలని కూడా ఎన్ఐ అధికారులకు తెలియజేసినట్లు మనకు తెలుస్తుంది. ఇటే వీటితో పాటు ఈ రెండు కీలక అంశాలతో పాటు కూడా ఎన్ఐ అధికారులు సౌదీ, అదేవిధంగా సౌదీ ఓమన్ హ్యాండ్లర్ల ఆదేశాలు, తర్వాత నిధులు, వారితో సామాజిక మాధ్యమాల సంప్రదింపులపైన దర్యాప్తు అధికారులు ఆరా తీసినట్లు మనకు సమాచారం. అయితే ఈ కస్టడీ అయితే ఈ మూడు అంశాలతో పాటు కస్టడీ గడువులో ఇప్పుడే మూడు రోజులు విచారణ పూర్తయింది. ఇక ఈ మూడు రోజులు కూడా ఈ ఎన్ఐ అధికారులు కావచ్చు, కౌంటర్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కావచ్చు, మూడు రోజులు కూడా ఈ సిరాజ్ సమీర్లను సావధానంగా వారు ఏమాత్రం విసుగు చెందకుండా సావధానంగా సమాధానం రాబట్టే ఆ ప్రయత్నం అయితే జరిగినట్టు మనకు తెలుస్తుంది. అయితే రేపటి నుంచి అంటే ఇంకా మీకు కస్టడీలో ఇంకా మిగిలిన నాలుగు రోజులు పూర్తి సమాచారం సేకరించిన రేపటి నుంచి ఈ ఎన్ఐ అధికారులు కాస్త దూకుడు పెంచనున్నట్లు మనకు తెలుస్తుంది. అంటే కస్టడీ ముగిసే లోపల ఈ పేలుళ్ల కుట్రకి సంబంధించిన దేశంగానే కాకుండా విదేశాల్లో కూడా హ్యాండ్లర్ పాత్ర ఉన్నట్టు, ఇతర రాష్ట్రాల్లోనూ వారి కుట్రలను పూర్తి స్థాయిలో ఛేదించేందుకు దర్యాప్తు అధికారులు రేపటి నుంచి తమ ప్రయత్నాలు ముమ్మరం చేయనున్నట్లు సమాచారం మనకు అందింది. ఈ క్రమంలో అవసరమైతే సౌదీ, ఓమన్లోని హ్యాండ్లర్ లేనటువంటి అను ముసాబు, ఇమ్రాన్ అక్రమాలను ఆయా దేశాల్లోని దౌత్య కార్యాలయం ద్వారా కూడా విచారణ కోసం రప్పించేందుకు ఎన్ఐ అధికారులు ప్రయత్నం చేస్తున్నట్లు మనకు తెలుస్తోంది.
ధన్యవాదాలు ఓబులేష్.